Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజైతే నేను కర్రీ బఠానీ అండ్ పాలక్ కర్రీ చేస్తున్నాను. ప్రాసెస్ ఏంటంటే, నిన్న నైట్కి నేను బఠానీ అది నానబెట్టేసుకున్నాను, మీకు చూపిస్తున్నాను కదండి. బఠానీని నీట్గా వాష్ చేసేసి కొంచెం వాటర్ పోసి కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ తీసుకొచ్చాను. నెక్స్ట్ ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే 3 తీసుకున్నాను అంతే, ఎందుకంటే నేను మా పాపే కదండి, అందుకు దానికి సరిపడా ఇంకా 3 తీసుకున్నాను ఆనియన్స్. పాలకూర కూడా 20 రూపాయలు తీసుకున్నాను. 20 రూపాయలకి 8 కట్టలు ఇచ్చారు. చూస్తున్నారు కదా, ఆనియన్స్ కూడా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకోండి. ఆనియన్స్ మిర్చి రెండు కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇంకా పాలకూర కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇది 20 రూపాయలు పాలకూర, 20 రూపాయలకి 8 ఇచ్చారు అని చెప్పాను కదండి. నెక్స్ట్ ఇంకా మసాలా కూడా చేసుకుంటున్నాను. మసాలా కూడా మీకు ఆల్రెడీ ముందు ముందు చెప్పానులేండి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది. ఇక్కడ మసాలా కూడా మిక్సీ పెట్టేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, నాకు టైం అయిపోతుందని చెప్పి ఎంత హడావిడి హడావిడిగా ఎడిటింగ్ చేశానో. తమ్నేల్ ఇంకా బాగా చేద్దామంటే అస్సలు టైం సెట్ అవ్వట్లేదు. ఏదో అలా సింపుల్గా చేసేసి పోస్ట్ చేసేస్తున్నాను. ఎంత ఎర్లీగా లేచినా సరే కరెక్ట్గా అదే టైం అయిపోతుంది రోజు. ఇవాళ అయితే 5:30కి లేచాను, అయినా కూడా సేమ్ టైమింగ్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఇంకా మొత్తం నిన్న మార్కెట్కి వెళ్ళాను కదండి, ఇంకా వెజిటబుల్స్ అన్నీ కూడా ఇంకా బ్యాగ్స్లో పెట్టేసి అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. నేను డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు మార్కెట్కి వెళ్ళాను కదండి, దానివల్ల నాకు నిమ్మకాయలు కూడా చాలా బాగా ఇచ్చింది, లాస్ట్లో ఉన్నాయి కదా అని. 20 రూపాయలకి చాలా నిమ్మకాయలు ఇచ్చింది. మీకు అవి కూడా చూపిస్తాను నేను. చూస్తున్నారు కదా, అక్కడ పచ్చిమిరపకాయలు కరివేపాకు కూడా అన్ని బాక్సుల్లో పెట్టేసి నీట్గా పెట్టేసుకున్నాను మొత్తం. నాకు ఎవ్రీ ఫ్రైడే కొంచెం పని ఎక్కువే ఉంటుంది, ఇవన్నీ పెట్టుకోవడం ఒక పని, అవన్నీ వాష్ చేసుకోవడం ఒక పని. చూస్తున్నారు కదా, ఇంకా అవన్నీ అలా ఫ్రిడ్జ్లో కూడా పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా రెడీ అయిపోయి దేవుడికి దీపం కూడా పెట్టేసుకున్నాను, టక టక పెట్టేసుకున్నాను. ఇంకా దేవుడు దీపం పెట్టుకోపోతుంటేనేమో ఏంటోలాగా అనిపిస్తుంది, ఏదో తప్పు చేసిన ఫీలింగు. ఇంక డైలీ దీపం పెట్టుకున్న వాళ్ళకి ఎప్పుడన్నా దీపం పెట్టుకోకపోతే మీకు తెలుస్తుంది కదా ఎలా ఉంటుంది మనసుకి, అలా అనిపిస్తుంది నాకు. నిన్న కాదులేండి, మొన్న థర్స్డే అలాగే దీపం పెట్టుకోలేదు. ఎంతలా అనుకున్నానో, అయ్యో ఇవాళ దీపం పెట్టుకోలేదు అని. ఇవాళ ఇంకెలా అయినా సరే ఫస్ట్ దీపం పెట్టేసుకుందామని ముందు లేవగానే హౌస్ అంతా క్లీన్ చేసి ఫస్ట్ దీపం పెట్టేసుకున్నాను నేను. లేట్ అయిపోతుంది, లేకపోతే దేవుడికి ప్రశాంతంగా దీపం పెట్టుకోవడానికి ఉండటం లేదు అని. మీరు కూడా హారతి తీసుకోండి. ఇంకేంటి ఫ్రెండ్స్, నా వ్లాగ్స్ ఎలా ఉంటున్నాయి ఏంటి అన్నది ఎవ్వరూ కూడా కామెంట్ చేయట్లేదు, ఎవరు లైక్ కూడా చేయట్లేదు. ప్లీజ్ లైక్ కూడా చేయండి.
హాయ్ ఫ్రెండ్స్, మొన్న చెప్పాను కదండి పాలకూర బఠానీ కర్రీ చేస్తానని. నేను నిన్న డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు పాలకూర తీసుకొచ్చాను, చూపిస్తానండి మీకు. చూస్తున్నారు కదా పాలకూర.
ఇంకా ఆనియన్, బఠానీ చూస్తున్నారు కదండి. బఠానీ కూడా నిన్న నైట్ నానబెట్టి మార్నింగ్ ఉడకబెట్టాను. ఇది ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం రండి. చూస్తున్నారు కదండి, ఫస్ట్ ఇంకా దేనికైనా ఆయిల్ కంపల్సరీ కదండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఇంకేం ఫ్రెండ్స్, ఒక పక్కన టీ కూడా పెట్టేసుకుంటున్నాము.
పక్క అలా క్రాస్గా అక్కడ ఉండే ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్, మొన్న చెప్పాను కదండి పాలకూర బఠానీ కర్రీ చేస్తానని. నేను నిన్న డ్యూటీ నుంచి వచ్చేటప్పుడు పాలకూర తీసుకొచ్చాను. చూపిస్తాను రండి మీకు. చూస్తున్నారు కదా పాలకూర, ఇంకా ఆనియన్, బఠానీ చూస్తున్నారు కదండి. బఠానీ కూడా నిన్న నైట్ నానబెట్టి మార్నింగ్ ఉడకబెట్టాను. ఇది ఉడకబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూద్దాం రండి. చూస్తున్నారు కదండి, ఫస్ట్ ఇంకా దేనికైనా ఆయిల్ కంపల్సరీ కదండి. ఫస్ట్ ఆయిల్ వేసుకుందాం. ఇంకేం ఫ్రెండ్స్, ఒక పక్కన టీ కూడా పెట్టేసుకుంటున్నాము. చూస్తున్నారు కదండి ఆనియన్స్. ఇప్పుడైతే ఆనియన్స్ వేద్దాం. ఫస్ట్ ఆయిల్ పెట్టాను కదండి, ఆయిల్ కాగిపోయిన తర్వాత ఆనియన్స్ వేసేద్దాం. కొంచెం పసుపు ఉప్పు కూడా వేసేసుకోండి. వేసుకుంటే మనకి తొందరగా ఫ్రై అవుతాయి. ఉప్పు కూడా చూసుకుని సరిపడా వేసుకోండి. నెక్స్ట్ పసుపు.
ఈరోజైతే కర్రీలో నువ్వులు వేయలేండి, ఎందుకంటే సాటర్డే కదా, ఎందుకులే అనిపించి వేయడం లేదు. ఇంక ఇవాళ డ్యూటీకి వెళ్ళిపోవాలి అంతే. తొందర తొందరగా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తాను. కర్రీ అయిపోతే పని అంతా అయిపోయినట్టే. హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా బ్రేక్ఫాస్ట్. హనీ వేసుకున్నాను, కనిపిస్తుందా? మా పాప అయితే బ్రెడ్ ప్యాకెట్ దగ్గర పెట్టుకుని మరీ పెట్టుకుని తింటుంది పాలల్లో. పాలు కాదులేండి, నేను పాలు కాసి నీట్గా గ్లాసులో వేసి ఇస్తే నేను టీ పెట్టుకుంటే ఆ టీ తెచ్చేసుకుని అందులో నుంచుకుని తినేస్తుంది. ఇంకా పోన్లే అప్పుడప్పుడు ఏమైందిలే. యాక్చువల్గా అయితే టీ తాగదు అస్సలు. అంటే అదేదో గొప్పలా చెప్తున్నాను అనుకోకండి, టీ ఇవ్వను, ఎందుకంటే అది అన్హెల్దీయే కదా, అందుకు టీ ఇవ్వను నేను. ఇప్పుడు నేను టీ తాగుదామని అల్లం వేసుకుని చక్కగా టీ పెట్టుకుంటే తెచ్చుకుని అందులో బ్రెడ్ నుంచి తింటుంది. నీ పాలు ఉన్నాయి కదరా అంటే ప్లీజ్ మమ్మీ ప్లీజ్ మమ్మీ అని రిక్వెస్ట్ చేస్తుంది. చూస్తారు కదా ప్యాకెట్ దగ్గర పెట్టుకుని మరి ఎలా తినేస్తుందో. మళ్ళీ కలుద్దాము. ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, పాలకూర ఎంత బాగా దగ్గరికి అంతా వస్తుందో. సైడ్కి మనకి వాటర్ కూడా వస్తుంది, మీరు చూస్తున్నారా పాలకూరలో నుంచి. ఇప్పుడు బఠానీ కూడా వేసేసుకోండి. ఇది ఆల్రెడీ చెప్పాను కదండి, నేను నైట్ నానబెట్టి మార్నింగ్ కుక్కర్లో 3 విజిల్స్ తీసుకొచ్చాను. ఇది కూడా చక్కగా బాయిల్ అయిపోయింది. బఠానీ కూడా వేసేసి కొంచెం కారం కూడా వేసేసుకోండి ఈ స్టేజ్లోనే ఉన్నప్పుడు. కారం కూడా మీ టేస్ట్కి తగ్గ వేసుకోండి, అదే కొందరు ఎక్కువ కొందరు తక్కువ తింటారు కదా, అలా మీ టేస్ట్కి తగ్గ చూసి వేసుకోండి. నేనైతే చూస్తాను కదా, చిన్ని మినీ స్పూన్తో 2 స్పూన్లు కారం వేసాను, కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. ఒకసారి దీన్ని కలిపేసుకుని మూత పెట్టేసి ఒక 2 సెకండ్స్ మగ్గనివ్వండి. ఆ తర్వాత ప్రాసెస్ మళ్ళీ చెప్తాను నేను ఏంటి అన్నది. నాకు డ్యూటీకి టైం అయిపోతుంది, నాకు కంగారు ఒక పక్క వచ్చేస్తుంది. ఈ వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, అక్కడికి వెళ్తుంటే ఎడిటింగ్ చేసుకుందామంటే అవ్వట్లేదు, లేట్ అయిపోతుంది. ఎవరో ఒకరు క్లయింట్స్ రావడం, ఇప్పుడు అందరూ ఫెస్టివల్ సీజన్ కదండి, చాలా మంది క్లయింట్స్ వస్తున్నారు ఐబ్రోకి, ఫేషియల్స్కి, ఇవన్నిటికి చాలా మంది ఒక వస్తున్నారు. ఇలా క్లోజ్ చేసేసుకుని ఒక 2 సెకండ్స్ ఇలా దీన్ని కారం వేసాం కదండి, అందుకు 2 సెకండ్స్ అలా మగ్గబెట్టిపోయింది కదా, చక్కగా కారం అంతా కూడా ఫ్లేవర్ పట్టేసింది వాటికి. ఒకసారి చూడండి, దగ్గరికి చూపించిన ఒకసారి చూడండి, మీకు కూడా టెక్స్చర్ ఎంత బాగా కనిపిస్తుంది. మనకి పాలకూరలో వాటర్ చూసారు ఎంత బాగా వచ్చినాయో.
ఇప్పుడు వాటర్ వేసేది. వాటర్ కూడా పాప మా పాప వీడియో తీస్తూ తీస్తూ పడిపోబోయింది, అందుకే నవ్వుతున్నాను. కొంచెమే వేసుకోండి వాటర్, అంటే మరీ ఎక్కువ వేసేసుకున్న టేస్ట్ అంతగా బాగోదు. అలా అని చెప్పి మరీ ఎక్కువ కాదు, మరీ తక్కువ కాదు. ఇక్కడ మీకు కన్సిస్టెన్సీ చూపిస్తాను రండి. చూస్తున్నారు కదా, జస్ట్ ఇలా ఉండాలి అంతే. మీకు ఇంకొంచెం వాటర్ యాడ్ చేస్తాను ఇందులో. జస్ట్ ఇంత ఇలాగే ఉండాలి వాటర్ మనకి. ఇలా మీరు చూసారు కదండి, ఆ కన్సిస్టెన్సీ వాటర్ ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని మగ్గిన తర్వాత దించే ఒక 2-3 మినిట్స్ ముందు మసాలా వేసుకోండి. మసాలా కూడా నేను మిక్సీ పట్టాను, మీరు మిక్సీ చూస్తున్నారు కదా, మిక్సీ అదే మసాలా తీసేసి అందులో వాటర్ వేసి ఆ వాటర్ వేసాను అనమాట తొలిచి. మసాలా ఏంటంటే అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, ఎండు కొబ్బరి ముక్క, లవంగాలు, దాల్చిన చెక్క ఇవన్నీ కలిపి మసాలా పట్టించాను. మసాలా చాలా బాగుంటుంది. నేను డ్రై మసాలా కూడా చేసుకుంటాను. హాలిడే తీసుకుందాం అనుకున్నాను ఒకరోజు, ఎందుకంటే అండి చెప్పాను కదా నేను మార్నింగ్ రాగి జావా అని అవన్నీ తీసుకొచ్చాను, ఎండబెట్టాను. అవన్నీ ఇప్పుడు ఫ్రై చేసి పౌడర్ చేసి మిల్లు దగ్గరికి కంటే తీసుకువెళ్ళాలి. ఒకరోజు సెలవు తీసుకుని ఫస్ట్ అవన్నీ చేసేసుకుందాం. బియ్యం కూడా కడిగేసి ఎండలో పెట్టి పక్కన పెట్టుకున్నాను. బియ్యము రవ్వ ఉప్మా, అదే ఉప్మా నూక ఉంటుంది కదండి బియ్యం రవ్వది, ఆ ఉప్మా నూక చేసుకుందామని. అలా బోల్డ్ పనులు ఉన్నాయి. రేపు సెలవు తీసుకుందాము అని అనుకుంటున్నాను. రేపు దానికి తోడు ఇంకో చిన్న పని కూడా ఉంది, ఆ పనులు ఈ పనులు అన్నీ కలిపి చేసేసుకుందామని. చూస్తున్నారు కదండి, ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ కుక్ అవనిచ్చి అప్పుడు మీకు చెప్పాను కదండి ఆ మసాలా యాడ్ చేసుకోండి. మసాలా కూడా మీకు చూపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా మసాలా, ఇలా మసాలా రుబ్బేసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఒక 3-4 డేస్కే చేసుకుంటాను, ఎక్కువ చేయను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కొంచెం చేసి పక్కన పెట్టేసుకుంటాను. ప్రస్తుతానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అయిపోయిందని చెప్పి మళ్ళీ ఇలా మసాలా రుబ్బుకున్నాను. నేను ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి స్పెషల్గా రుబ్బుకుంటాను. మసాలా అయితే ఇప్పుడు మీకు చెప్పాను కదండి, అవన్నీ వేసుకుంటాను, అల్లం వెల్లుల్లి తప్ప. అవి ఇంకా బిర్యానీలో ఉండే కొన్ని ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకుని అప్పుడు వాటిని మిక్సీ పడతాను. మీకు అది కూడా చూపిస్తాను. ఆ మసాలా అయితే అండి బిర్యానీలో వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మళ్ళీ కలుద్దాం, మసాలా వేసేటప్పుడు చూపిస్తాను మీకు. అండి ఇందాక వాటర్ అవన్నీ వేసాం కదా, ఎంతవరకు వచ్చిందని చూడు ఒకసారి చూపించరా. చూస్తున్నారు కదా మనకు ఆయిల్ కూడా పైకి ఎలా సపరేట్ అయ్యిందో. ఇప్పుడు మసాలా వేసుకోవాలి. మసాలా ఇందాక చెప్పాను కదండి అవన్నీ వేసి రుబ్బుకున్నాను అని. మసాలా జస్ట్ ఇలా వేస్తున్నాను.
కర్రీ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మనకి రైస్, చపాతీ ఇంకా ఇష్టపడే వాళ్ళైతే జస్ట్ అలా గిన్నెలో వేసుకుని మన స్పూన్తో కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీరు బఠానీ లేదనుకోండి, బఠానీ ప్లేస్లో శనగలు కూడా వేసుకోవచ్చు. పాప మా అమ్మాయిని ఎంత ఇబ్బంది పెట్టేస్తున్నాను వీడియో తీయడానికి. చెప్పాను కదండి, బఠానీ ప్లేస్లో మీరు పెద్దవి కాబోలి శనగలు ఉంటాయి కదా, మీరు అవి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేద్దాము. మీకు ఇంకా కావాలంటే ఇందులో పొటాటో కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే చాలామంది ఇంట్లో కొంచెం ఎక్కువ మంది ఉంటారు కదండి జనము, వాడికి ఇలా అంటే కర్రీ ఎక్కువ సరిపోదు అనుకోండి, మీరు ఇందులో పొటాటో కూడా యాడ్ చేసుకుంటే మీకు కర్రీ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది, అప్పుడు సరిపోతుంది. నేను మా పాపే కాబట్టి మాకు ఇలా సరిపోతుంది. ఎక్కువ మంది జనం ఉంటే పొటాటో కూడా యాడ్ చేసుకోండి, బాగుంటుంది. కర్రీ అయితే నిజంగా చెప్తున్నాను చాలా బాగుంటుంది, మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఒకవేళ ఈ కర్రీ ఎవరైనా ట్రై చేస్తే కనుక ట్రై చేసాము అని చెప్పి కామెంట్ చేయండి. మళ్ళీ కలుద్దాము. కర్రీ అంతా అయిపోయిన తర్వాత మీకు డిష్ అవుట్ చేసి నేను చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అన్నది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కర్రీ మొత్తం అయిపోయింది ఇక్కడ. దగ్గరకు చూపించరా నీట్గా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. అంతే ఫ్రెండ్స్, అయిపోయింది ఇంకా. అంతే ఫ్రెండ్స్, బాయ్. నచ్చితే కనుక తెలుసు కదండి మీ అందరికీ, లైక్, షేర్, సబ్స్క్రైబ్. అందరూ చూస్తున్నారు కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదు అబ్బా, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకేం మనీ ఏం వచ్చేది కానీ యూట్యూబ్ ఇంకొంతమందికి షేర్ అయ్యేలా చేస్తుంది అనమాట లైక్ చేయడం వల్ల. ప్లీజ్ కొంచెం లైక్ చేసి నా ఛానల్ని కొంచెం ఎంకరేజ్ చేయండి. అంతే ఫ్రెండ్స్, బాయ్.